హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel G K vehicles. Friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్. నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. And అలాగే నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో ఉంటాను. ఇక ఈరోజు మీ ముందుకి ఒక grand i ten sports vehicle అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ యొక్క ఫ్యూయల్ టైప్ వచ్చేసి పెట్రోల్ ఇంజన్. అండ్ అలాగే వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్. సో మీరు వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ ఫోటోలు వచ్చినాయి, వీడియో అయితే రాలేదు. సో ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి నిజామాబాద్లో వెహికల్ అయితే సేల్కి అయితే రెడీగా ఉంది. Grand i ten sports variant petrol engine vehicle అండి. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇన్సూరెన్స్ ఇంకా వ్యాలిడ్లోనే ఉంది. వెహికల్ యొక్క టైర్ల పరంగా చూసుకున్నట్టయితే నాలుగిటి నాలుగు టైర్లు ఒక డెబ్బై శాతం ఉన్నాయి. బండి ఫుల్ కండిషన్లో ఉందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలుగా చెప్తాను. కొంచెం ప్రైస్ అయితే తగ్గిస్తానని చెప్పిండు. మీలో ఎవరికైనా ఈ వెహికల్ కనుక ఇంట్రెస్ట్ అయి నచ్చినట్టయితే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అయితే ఓనర్ నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకొని నెగోషియేషన్ చేసుకోవచ్చు. వెహికల్ నచ్చితే మీరైతే రేట్ గురించి మాట్లాడుకొని మెకానిక్ దగ్గర తీసుకోవచ్చు, లేదంటే షోరూమ్ తీసుకుపోయి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగింది. Now showroom track, first owner vehicle అంట. అండ్ అలాగే మీ యొక్క వెహికల్స్ కూడా ఇదే విధంగా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి మీ వెహికల్ సేల్ చేయాలనుకుంటే మా WhatsApp number double nine four nine four six double nine double six ఈ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫోటోలు కానీ వీడియోలు కానీ మంచిగా నీట్గా తీసి పెడితే నేను ఇదే విధంగా మీ వెహికల్స్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో సేల్ చేసి పెడతా. అండ్ అలాగే మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే, మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అండ్ అలాగే నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.